అందరికీ అండి, అందరు బాగున్నారా? Thank you అండి. ఇక్కడ మీ అందరికీ తెలుసు, పి గన్నవరం నియోజకవర్గం మన గిడ్డి సత్యనారాయణ గారికి జనసేన, టీడీపీ అలాగే బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బలపరచడం జరిగింది. కాబట్టి మీరందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గిడ్డి సత్యనారాయణ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ జన సైనికులతో పాటు ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి టీడీపీ కార్యకర్తలందరికీ కూడా ఒకసారి మనందరు జన సైనికులు అందరి తరపున ఒకసారి ధన్యవాదాలు చెప్పుకోవాలి. అలాగే బీజేపీ కార్యకర్తలు కూడా మనందరం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఓకేనా? ఒకసారి ఇక్కడ మేము ప్రచారానికి వస్తే చాలా మంది మా మాకు సంబంధించిన వాళ్ళు ప్రచారానికి వస్తే కమెడియన్ ప్రచారానికి వచ్చారు అంటారు, అవునా? ఇప్పుడు కమెడియన్లు ఎవరో మనమే మాట్లాడుకుందాం. ప్రత్యేక హోదా ఇస్తానని కామెడీ చేసింది ఎవరు, అవునా కాదా? మూడు రాజధానులను కామెడీ చేసింది ఎవరు, అవునా కాదా? మద్యపానం నిషేధం చేస్తానని కామెడీ చేసింది ఎవరు? పెన్షన్ మూడు వేలు గెలిచిన వెంటనే అకౌంట్లో పడతాయని చెప్పింది ఎవరు? మరి కామెడీ మొత్తం వాళ్ళు చేసి మమ్మల్ని కామెడీ అని అంటారంటే అర్థం కాలేదు నన్ను. Still still why not one seventy five అని కామెడీ చేస్తుంది ఎవరు? మరి కామెడీ మొత్తం వాళ్ళు చేసి మమ్మల్ని కమెడియన్ అంటారు. మేము జస్ట్ ప్రొఫెషనల్గా కమెడియన్, అంతేగాని వాళ్ళలాగా పొలిటికల్ కమెడియన్స్ అయితే మేము కాదని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈసారి మీ అందరికీ తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ తెలుసు. పది సంవత్సరాల నుంచి ఆయన తన సొంత డబ్బుతో పార్టీని నడుపుతున్నాడు, అలాగే ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. మీరందరూ మన నామినేషన్ అప్పుడు అఫిడవిట్ గమనిస్తే మిగతా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరి అఫిడవిట్లో వాళ్ళందరికీ ఆస్తులు పెరిగినాయి, కేసులు పెరిగినాయి. కానీ పవన్ కళ్యాణ్ గారి అఫిడవిట్లో మీరు అందరూ గమనిస్తే ఆస్తులు తక్కువ, అప్పులు ఎక్కువ, విరాళాలు ఎక్కువ. మరి దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు ఎంత నిజాయితీ పరుడు అనేది. మీరందరూ ఈసారి గమనించి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.